రావాలి జగన్, కావాలి జగన్.
బావా నువ్వేమో ఇక్కడ డ్యాన్సులు వేస్తున్నావు, చిందులు వేస్తున్నావు, అక్కడేమో నన్ను ఊర్లు అదే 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 నన్ను మింగబెడుతుంది.
గుడివాడ క్యాసినో చూసా సాంగా. ఏమి ఏరు
ఊరికి పోతే నన్ను బాగా వంగబెట్టేస్తున్నారు.
ఎందుకనే?
నువ్వేమో రావాలి జగన్ కావాలి జగన్ అంటున్నావు, అక్కడ ఆ గుడివాడి నాని గురించే నన్ను కొన్ని క్వశ్చన్లు వేస్తున్నారు.
ఏందా క్వశ్చన్లా?
దానికి ఆన్సర్లు చెప్పలేక నేనేం చేయలేక ఇదో నీకే పెట్టిన చూడు, వెనక చూస్తే నీకు అర్థమైంది. దానికి ఏం చెప్తావు నిన్ను అదే వాళ్ళకి చెప్తా.
ఇయా క్వశ్చన్లా ఎవడురా ఇది పంపించిందా?
ఏం చెప్తావు? ఎవరు ఇంకా రాష్ట్ర ప్రజలు అందరూ అనుకోరాదు. మా ఆయన మన నాన్నను ఓన్లీ గుడివాడకే అంకితం కాదు కదా,
అదే అదే ఆయన స్టేట్ లీడర్ కదా.
ఆయన మొత్తం స్టేట్ కాదు, అసలు పూర్తి జాతీయ లీడర్ అయిపోయిండు ఆయన ఇప్పుడు.
సరే, ఇప్పుడు దీన్ని నేను క్వశ్చన్లు చదివి నీకు వివరణ ఏమంటావు?
నువ్వు ఆ క్వశ్చన్లు అందరూ నన్ను అడిగినారు, నువ్వు ఒక్కొక్క దానికి ఆన్సర్ చెప్తే అదే చెప్తా వాళ్ళకి కూడా.
సరే చెప్తా. ఈయనైతే ఆ కెమెరాలో పాడు ఏమన్నా ఉంటే ఆఫ్ చేసుకోండి, మళ్ళా నాకిచ్చుకొని పోతాం గొల్లై.
ఏ వద్దురే కెమెరాలు ఎక్కడ పెట్టద్దు.
2024లో మొదలైన కొడాలి నాని రాజకీయ విధ్వంసం అంట. విధ్వంసం ఎందుకేంది ఇది?
ఇంకా నువ్వు ఒక్కొక్కటి చదివితే అర్థమవుతుంది విధ్వంసం ఎందుకు మరి.
కాదు విధ్వంసం అదే. సరే, మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలవగానే పక్క నియోజకవర్గంలో ఒక దళిత రైతు చనిపోతే ఆ మృతదేహాన్ని తెచ్చి శవరాజకీయం చేయడం కరెక్ట్ కాదా? అంటే శవరాజకీయం తినాక ఇప్పుడు మనం శవరాజకీయాలు ఇది ఇప్పుడు కాదు, 2004 నుంచే మొదలైంది.
అవును
మన పార్టీలో ఉన్నాడు కదా, మన పార్టీలో ఉండేవాడు ఎవడైనా సరే శవరాజకీయాలు చేసుకుంటేనే వాడి జీవితం బాగుంటుంది.
అవును అవును అదేలే అవును
అర్థం కదా? శవరాజకీయాలు చేస్తేనే వాడి జీవితం బాగుండేదబ్బా.
అసలు
మర్డర్ చేయి, అటెంప్ట్ మర్డర్ పోయి, నువ్వు ఆయుధాలు దా, ఆయుధాలతో పనిచేయి, నీకు పదవి ఉంటుంది.
అదే
ఈడు ఏంది ఇది ఎప్పుడో ఓయమ్మ, ఈడు మొదట నుంచే శవరాజకీయాలు చేస్తాడు మన పార్టీ వాడు.
వీడు అందుకే జాతీయ లీడర్ అయిపోయాడు మనకి.
వాంబే కాలనీలో దళిత నాయకుడు గుడివాడ రత్నాకర్ను బూటుకాలుతో తన్ని అవమానించడం కరెక్ట్ కాదా? తంతాము, దళితుడే కదా.
మనకు దళితులు అంటే డోర్
దళితులు అంటే ఏ డోర్ డెలివరీ చేసిన నా కొడుకులో మనం మన పార్టీది.
అవునులే.
ఇప్పుడు తనటంలో బూటుకాలతో తన్నిన పాటనే అంత నొప్పి అయితే ఎట్టా? తంతాం, తన్నించుకో. ఎవడి కోసం ఎగసాలు మాట్లాడితే కోయాల్సి వస్తుంది, అది ఇక్కడ చెప్తున్నా.
ఇదే
2014 ఎన్నికల్లో ycp తరపున గెలిచిన తర్వాత నువ్వు చేసిన మోసానికి తలెత్తుకోలేక, అంటే తలెత్తుకోలేక వంకా విజయ్ రైలు కింద పడి చనిపోవడం నిజం కాదా? అంటే అంటే తలెత్తుకో మోసానికి, మోసం చేస్తే అవమానం, రైలు కింద పడినాడు.
అవమానం పడి
దానికి ఊడు నేను పోయి తోసాను రైలు కింద తోయమని, నువ్వు చావరా అని చెప్పినాను. నేను చెప్పినానంట బా, నాయనన్న చెప్పినాడా?
మరి మన మొహం
కొడాలి నాని అన్న చెప్పినాడా?
లేదు లేదు.
చెప్పలా. ఈడికి పోయి పడింది, దానికి నేనేం చేశాను? మోసం చేశాము, సావు అందుకు ఎవరు చెప్పినారు సావుమని? సరే నువ్వు చేసావు, మాకేం సంబంధం బొక్క. అడపా బాబ్జీని ఆర్థికంగా రాజకీయంగా ఇబ్బంది పెట్టి ఆయన మృతికి పరోక్షంగా నువ్వు కారణం కాదా?
ఇది కూడా అదే.
అవును. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం బావా, మనం ఉన్నాం, మనకు 10 రూపాయలు లెక్క కావాలంటే ఎవడిచ్చాడో ఎవడిచ్చాడో తేడా సార్ తెచ్చుకోవాలా, పనులు జరుపుకోవాలా, వచ్చినప్పుడు మళ్ళీ ఇచ్చాము.
అవును అవును. అవును.
మా వాడు ఈడాడా. ఇప్పుడు మనం ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నాము, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇయ్యాల్సిన వాళ్ళకి ఏమో జవాబు చెప్తాం కదా, ఇయ్యాలా తీసుకున్నా కాడ.
అవును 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 అవును.
మా వాడు ఈడు కదా, ఆర్థికంగా ఇబ్బంది పెట్టాడు, ట్యాక్స్ వేసాడు, అయిపోయింది ఖలాస్.
అదే
ఇంకా లెక్క ఇచ్చేదిలా ఈ మనిషే పోయినాడు పక్క, ఇంకేంది ఎవడు అడిగేవాడు ఎవడుగా.
ఎవడు అడుగుతాడు మనల్ని?
మరి అది మనోడు చేసిన పని.
మనల్ని అంటే మోడు.
ఉద్యోగులు చిరు వ్యాపారులు కొద్ది కొద్దిగా కూడబెట్టినే కొనుక్కున్న చైతన్య నగర్ కాలనీలో 66 ప్లాట్లను నీ అనుచరులతో ఆక్రమించడం నిజం కాదా? తీసుకున్నాము, 66 ప్లాట్లే కదా, అధికారంలో ఉన్నాము, తీసుకుంటాము.
అధికారంలో ఉన్నావు బా.
ఎవడు పెరిగేది? నేను ఒక శాసనసభ్యుడిగా ఉన్నాను బావా, నాకేది కావాలంటే అది చేసుకుంటావో, నన్ను ఎవడు అడిగేది? సంతకం పెట్టరా అంటే పెడతారు అధికారులు.
అవును
ఎవడు మన ఎదురుగా ఎవడు వచ్చి మాట్లాడేవాడు?
అవును.
మాట్లాడే దొమ్మ ధైర్యం ఉండదు ఎవడికన్నా, మాట్లాడే సాహసం చేస్తాడా?
అసెంబ్లీలో అదే కదా.
నిండు అసెంబ్లీలో యావత్ మన ఆంధ్ర రాష్ట్రం అంతా చూసేటువంటి అసెంబ్లీలోనే ఈ అమ్మ మొగుడు చెప్పినాడా గుట్టకా నవ్వులుతా, మన బాధలు ఏదో మనకు ఉన్నాయి, ఎవడు అడిగే నా కొడుకో, ఏందికి ఎవడు ఇవన్నీ నీ క్వశ్చన్ పంపించింది?
అవును అవును. ఏం చేస్తాం, కొంతమంది
సైడ్ అమ్మ జీవితం. నీ క్యాంప్ ఆఫీసులో ఒక దళిత ఎంఆర్ఓపై దాడి జరిగితే కనీసం కేసు కూడా పెట్టే పరిస్థితి కూడా లేకుండా చేయడం నిజం కాదా? ఎంఆర్ఓనే తహసీల్దారే కదా, కొడతాంయా తంతాం కాలుతో.
కలెక్టర్కే దిక్కు లేదు.
ఐఏఎస్ ఐపీఎస్లకే లేదేడు దిక్కు, ఒక తహసీల్దార్ ఏంది?
అదే కదా. అదే కదా.
ఒక తహసీల్దార్ దేవుడు అది. ఇది ఆడైనా సరే బయటకు వచ్చిందంట్రా, ఇది నీ క్యాంప్ ఆఫీస్లో కొట్టిందా? అదే అన్న క్యాంప్ ఆఫీస్లో కొట్టిందా గుడివాళ్ళ?
బే లేదు, నువ్వు బే లేదు.
ఏమన్నా వచ్చిందా? జగనన్న కాలనీలో ప్రభుత్వం సేకరించిన భూమి మెరక చేయడానికి 28 కోట్లు కేటాయిస్తే సగం కూడా మట్టి తోలకుండా బిల్లులు చేయించుకుని పేదల సొమ్మును మింగడం నిజం కాదా? మింగుతాము. అధికారంలోకి ఎందుకు వచ్చింది? మా ఇంట్లో పిల్లలు పుస్తులు ఏమన్నా దానికొచ్చి మీకు పెట్టాలనా ఎట్టా అని నేను అనింది కాదు, కన్నా రాంబాబు అన్న అన్నాడు.
అదే. అవును అవును, అప్పుడు అన్నాడుగా, అది పెద్ద సెన్సేషన్ అయిందిగా.
అన్న రాంబాబు ఆయన ఆ మాట అన్నాడు.
మరి సంపాదించుకోలే.
ఇంకా మనం అంతే కదా, మేమెంత ఆఫ్టర్ ఆల్ ఎంత ఇది ఎన్ని కోట్లు, ఇది 28 కోట్లే కదా, 8 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టలాడా? 8 కోట్లు కూడా ఖర్చు పెట్టలా, ఒక 25 కోట్లు అయితే వెనకేసుకున్నాము, ఏమవుతుంది?
అవును.
మందిని మార్బలాన్ని సాకొద్దా?
మరి
ఏం మా భూములు అమ్మి ఏమన్నా సాకాలి నిలనా? తలా ఒక 50 లక్షలు ఇచ్చినామంటే వెనకిడితే జై నాని అన్న అంటా ఉంటారు.
అంతేగా మరి.
మొన్న ఒకరోజు అడుగుతున్నాడు అన్నయ్య, అడుగుతున్నాడు కొడాలి నాన్ననే, జై నాని జై కొడాలి నాని జై కొడాలి నాని అని రా అంటున్నాడు. ఆ స్థాయిలో కూర్చాం మనం, ఇబ్బందులు అయినా కూడా గెలుస్తాం. 1,00,000 మెజారిటీ గుడివాడలో 1,00,000 మెజారిటీ ఖచ్చితంగా గెలుస్తాం బా.
మనకే లచ్చ.
కొడాలి నాని అంటే ఏందనుకుంటావు? ఇది కథ.
అదేవిధంగా చూస్తే అధికారంలోకి వచ్చి మంత్రి అయినాక పౌర సరఫరాల శాఖలో వందల కోట్ల కుంభకోణాలు నిజం కాదా? నిజమే. ఏందంట ఇప్పుడు పెరుగుతారా? ఏమన్నా పెరిగేది ఏమన్నా ఉంటే గుడివాడ వాళ్ళకు నువ్వు పోయి చెప్పు. ఏమన్నా పెరిగేది ఉంటే కొడాలి నానిని, నాని అన్నను, మన నానిని 2024లో చిటికే చెప్తున్నా, దమ్ముంటే కొడాలి నాని అన్నను ఓడించి మళ్ళీ నా దగ్గరికి రండి. ఓడిన మా పార్టీ తరఫున నేను చెప్తున్నా, మన పార్టీ తరఫున
ఖచ్చితంగా బా
ఓడించి రమ్మను. అవలేదు ఎందుకో
అంటే ప్రజల్లో మార్పు రాలేదనుకుంటున్నాం అంతే.
ఏం రాదు, రైస్ మిల్లర్ల వద్ద నుంచి తీసుకున్న సొమ్ము హైదరాబాద్లో ఆదాయపు శాఖ అధికారులు నీ ఆఫీసులో పట్టుకోవడం నిజం కాదా? రైస్ మిల్లర్ల దగ్గర తీసుకున్నాం లెక్కప్పుడు సందాలు అంటే పన్ను కట్టాలి, ట్యాక్స్, జే ట్యాక్స్ మాదిర గుడివాడలో గుడివాడ ట్యాక్స్ కట్టాల్సిందే, బుక్లు కూడా ఉంటాయి.
అవును.
ట్యాక్స్ నాని అన్న ట్యాక్స్ అని చెప్పి ఉంటుంది. గుడివాడ ట్యాక్స్ మచ్చా, నువ్వు ట్యాక్స్ కడితేనే పోయి నీ పనులు జరిగేది, లేకపోతే జరగవు. ఏం మెత్తగా మాట్లాడతావు, నిద్రపోలా రాత్రి?
అంతేగా మరి. నిద్రపోయినా బావా,
అయితే ఎందుకు డల్లుగా అయిందంత తూగుముఖం అలా మాట్లాడతావు, గట్టిగా ఏం రాలేదా?
ఏం చేస్తాం బావా, వాడి గురించి తెలుసుకుంటే నిజాలు బయలు గమ్ముతున్నాయి నాకు.
వారి నీ పాసు గలపబ్బా. నీ అనుచరులు అడ్డం పెట్టుకొని, ఇసుక క్వారీలో అడ్డగోలుగా దోచుకోవడం నిజం కదా? అవును, ఇసుక తోలుదేమో.
నిజమే, అవును.
వారని పాసుకోలే ఇసుకేంద్ర స్వామి ఎర్రచందనం రాయలసీమ జిల్లాలో పో, మన రాయలసీమ జిల్లాలో చూచురా, ఇసుకేమి, మైనింగ్ ఏమి, ఎర్రచందనం ఏమి, ఏం గంజా ఏంది, చిన్నగా చేస్తారా మన ycp వాళ్ళ? వాడు ఇసుక తోలుకున్నాడు పాపం, అంతే కదా.
ఆ ఇసుక వల్లే కదా రోడ్లు కూడా పాడైపోయినా సరే మన
ఇసుక వల్లనే కదా ఇప్పుడు టిప్పర్, మనోడు టిప్పర్ డ్రైవరే కదంటారు స్వామి, ముందు క్లీనర్ కానించి మళ్ళీ డ్రైవరు, డ్రైవర్ కానించి మళ్ళీ ఇప్పుడు అంచెలంచెలుగా వాడిని చంపి ఈడిని చంపి శవం పట్టుకొని ఈ శవం పట్టుకొని ఇప్పుడు ఈ స్థాయిలోకి వచ్చినాడు బందలే.
మరి క్లీనరు. కాదనా?
అయినా కూడా
కాదు బా, అసలు పుష్ప సినిమా తీసిందే అన్న బయోగ్రఫీ అని చెప్పేసి అంటున్నారు ఇప్పుడు, కరెక్టేనా?
అది నిజమే. అది మళ్ళీ రేపు రాబోయే ఎపిసోడ్లో మాట్లాడదాం. గుడివాడ గెడ్డం గ్యాంగ్ ఒకటి తయారు చేసుకొని గుడివాడలో కొందరు ఆస్తులను కబ్జా చేయటం నిజం కాదా? ఆస్తులు కాదు, నువ్వు బిల్డరు, బిల్డింగ్ కడుతున్నావు, మనోళ్ళు అడుగుతారు మాకు ఇంత ట్యాక్స్ కట్టు, అన్నకు కావాలా, అన్న పంపించినాడు, అన్న మనసు మేము, నువ్వు కట్టండి ఓ అంటాడు.
అవును. గడ్డం గడ్డం గ్యాంగ్.
గెడ్డం గ్యాంగ్, గెడ్డ అంటే ఒరే ఆడ ఎవరున్నా ఉన్నారేమో చూడండి స్వామి, నాకు మళ్ళీ పెద్ద మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది ఇది, ఎన్ని ఎవరున్నా బయట ఇంటేను మన ఇద్దరం కాబట్టి మాట్లాడుకుంటాం, ఇబ్బందిలే.
అబ్బా ఏ లేదు లేదు ఎవరు వినర్లే.
ఎవరున్నా మూడో ఒకడు ఉన్నాడు అనుకో, నాకు ఒకటి రికార్డ్ చేసి దొబ్బినా అంటే పోతుంది వంగదోసుకొని. మళ్ళా ముందుగానే ఇప్పుడు మొన్న ఎవడురా మొన్న మైలవరం ఉంది కాన్స్టిట్యున్సీలో మాట్లాడుతూ ఉన్నా, వాడు రికార్డ్ చేసి దెబ్బినాడు దాంట్లో యూట్యూబ్లో.
లే లేదు. అవును. వీళ్ళు ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు జోగి రమేష్ని మళ్ళీ మారుస్తున్నాడు ఆడ అన్న టికెట్.
కాదు బావా, వాలంటీర్లు కూడా మొత్తం మారిపోయినారు బావా. వాళ్ళు ఏం చేస్తున్నారు సార్, వచ్చి కూర్చుంటున్నారు, ఫోన్లు ఇట్లా పక్కన పెడుతున్నారు, రికార్డ్ ఎవడో వాలంటీర్ ఏంటో నేను కనుక్కుంటలే, నేను కనుక్కుంటా.
నువ్వు కనుక్కోవాడు మెడల నుంచి మళ్ళీ మాట్లాడదాం. గుడివాడలో ఎప్పుడూ లేని విధంగా క్యాసినో పెట్టించడం నిజం కాదా? వాడ గుడివాడ క్యాసినో డ్యాన్సులు వేసాము, ఏందంట అభివృద్ధి కదా.
క్యాసినో మరి అభివృద్ధి కాదు అది, గోవా దాకా పోకుండా.
ఒరేయ్ ఇప్పుడు నువ్వు అన్న ఏదైనా ముందు చూపుతూ ఉంటాడు మచ్చా.
అవును,
ఇప్పుడు నువ్వు క్యాసినో పోవాలంటే ఆడికి పోవాలా?
గోవా దాకా పోవాలి.
గోవా పోవాలా.
అవును,
ఫ్లైట్లో పోతావు, లేదంటే ట్రైన్కి పోతావు, లేదంటే కారులో పోతావు. రోడ్డు మార్గాన్ని పోతే నీకు ఇబ్బందులు, అంటే ఏమైనా యాక్సిడెంట్ జరగచ్చు, సావచ్చు, బతకచ్చు, కాళ్ళు పోవచ్చు, చేతులు పోవచ్చు, కళ్ళు పోవచ్చు, మనిషే పోవచ్చు.
అవును అవును అవును.
ఇంత బాధ వద్దని చెప్పి గుడివాడలో పెట్టాడు బా. అది తప్పదా?
అది అభివృద్ధే కదా మరి.
అది అభివృద్ధే కదా. మరి ఎక్కడే ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా క్యాసినో అనేది భూమి మీద పెట్టేదానికి లే.
అవును అవును, పర్మిషన్ లేదు కదా, పర్మిషన్.
నీకు తెలుసు అదే, నీకు బొక్క తెలుసు, గొర్రెలు నువ్వు. పర్మిషన్ లే.
అవును
ఎక్కడైనా సరే సీలోనే ఉండాలి, వాటర్ ఉన్నా కానీ దాంట్లో షిప్లోనే ఉండాలా.
అవును.
మనోడు దీని ఎక్క నడి రోడ్లో పెట్టి ఆడేసాడు క్యాసినో.
మనోడు సముద్రమే తీసుకొస్తాడు కాస్తే.
సముద్రం నడి రోడ్లో ఆడేసాడు. మళ్ళీ డాలర్స్ని పిలిపించినాడు.
మరి
అంటే కాయిన్స్ ఇచ్చారు. నీకేమో తెలుసు గురువు నువ్వు, తెలీదా?
అవును, నేను ఎప్పుడు పోలేదులే.
ఈ ఉంటాయి చూడు కాయిన్స్ ఉంటాయి, వాటిని వాళ్ళు డిస్ప్యూట్ చేసే వాళ్ళు డాలర్స్ అంటారు. అమ్మాయిల్ని సగం సగం బట్టలు వేసుకొని ఉంటారు.
ఆహా, అచ్చా, చీర్చుకొని వచ్చేటవా?
చేసి కలిసి అది వేరు చెయ్యి, అది వేరు ఇది వేరు.
ఆహా,
వాళ్ళని పిలిపించాడు. మళ్ళీ డ్యాన్సు ఎవడు అడిగా నా కొడుకు ఎవడేంలే.
అస్సలకి బిస్సగా ఉంటుందిలే.
ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే గుడివాడను నువ్వు నీ గడ్డం గ్యాంగు చేసే అరాచకాల్లో ఉలికి పడలేదా అంట. అరాచకాలకు గుడివాడ ఉలికి పడలేదా అంటారు.
ఉలికి పడాలనే కదా చేసేది మరి.
ఉలికి పడాలనే కదా. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ నువ్వు ఇచ్చిన క్వశ్చన్లు అయితే చదివినా నేను, సరేనా? ఇట్లాంటి ఇవన్నీ అవలే మనం చేసేటి, మనం చేయనాటి మన పార్టీకి తెలియని వాళ్ళటి మా నాన్నకు తెలియంది కాదు, ఇవన్నీ తెలిసినటియే.
అవును.
ఏమన్నా కొత్తగా ఉంటే ఎత్తుకోరా, మాట్లాడదాం. ఎవరికి చెప్పొద్దు.
ఖచ్చితంగా బావా.
నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎవరికి చెప్పొద్దు. 1,00,000 మెజారిటీతో గుడివాడలో నాని గెలుస్తా ఉన్నాడు.
సరే బావ, నేను ఇదే చెప్తాలే, ఇదే
ఇదే కథ, ఇదే చెప్పు. 1,00,000 మెజారిటీ తగ్గకుండా గెలుస్తాడు.
ఖచ్చితంగా బావ.
సరే మరి జాగ్రత్త అయితే, నమస్కారం.
ఓకే ఓకే బావ, రైట్.